Hi hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ రోజు బ్లాగ్లో వచ్చేసి పూజ రూము, నేను పూజ రూమ్లో ఏమేమి పెట్టుకున్నాను అదైతే ఈ వీడియోలో అయితే ఉంటుందండి. అలాగే రేపు శుక్రవారం కదా, ఈ రోజునే శుక్రవారంకి ముందు రోజునే ఎలా ప్రిపరేషన్ చేసుకుంటే తెల్లారితోనే ఎలా పూజ అయితే చేసుకోవచ్చు అదంతానే ఉంటుందండి. పూజ రూమ్లో ఏమేమి అయితే పెట్టుకున్నానని చూపిస్తున్నానండి ఈ బ్లాగ్లో వచ్చేసి. అలాగే తెల్లారితోనే వీలైతే పూజ కూడా చేసి ఈ వీడియోలోకి యాడ్ చేస్తాను. వీడియో ఏమైనా లెంత్ అయితే ఈ వీడియో ఈడికి ఎండ్ చేస్తానండి. చూస్తూ ఉండండి, స్కిప్ చేయకండి. అలాగే ప్లీజ్ ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అలాగే లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్ మాత్రం ఎవరు ఇస్తలేదు, లైక్ ఇవ్వండి. రండి ఫ్రెండ్స్, ఇప్పుడు వీడియో అయితే చూద్దాం. ఈ పెద్ద దీపాలు వచ్చేసి ఇప్పుడు ముందుగా వచ్చేసి పూజ సామాన్లంతా మొత్తంగా క్లీన్ చేసుకునేసినాను. దేవుని పటాలు, పూజ రూము అంతా మొత్తంగా క్లీన్ చేసుకునేసినాను. పూజ సామాన్లు కూడా అంతా నీట్గా శుద్ధి చేసుకునేసినాను. ఇప్పుడు పూజ సామాన్లు అయితే ఎలా యాభై ఏమేమి వాడుకుంటాను చూపిస్తాను. ముందుగా వచ్చేసి ఈ పెద్ద దీపాలు వచ్చేసి ఏమైనా వ్రతము పూజలు పెద్ద పెద్దగా ఉంటే మాత్రమే దీనితో అయితే వాడుకుంటాను. వరలక్ష్మి వ్రతము ఇట్లా ఏమన్నా పెద్ద పెద్దగా ఉంటే మాత్రం వాడుకుంటా. ఈ రెండు దీపాలు కూడా అంతే, ఈ రెండు దీపాలు కూడా అంతే. ఈ నాలుగు దీపాలను ఎత్తిపెట్టేసి ఉంటాను. ఏమన్నా పూజ ఇట్లా టైంలో మాత్రమే వాడుకుంటాను. మామూలు డైలీ యూజ్ వాడేవైతే ఇది వచ్చేసి నెయ్యి దీపాలు అండి, వెండి దీపాలు. ఇది రెండు వచ్చేసి వెండి దీపాలు అండి ఇవి. ఇవి వచ్చేసి శుక్రవారము, మంగళవారము, అమావాస్య పున్నము ఈ 4 రోజుల్లో దీంట్లో అయితే నెయ్యి బత్తులు వేసేసి నెయ్యి దీపం అయితే పెట్టుకుంటాను. దీంట్లో వచ్చేసి ఈ ప్లేట్ వచ్చేసి కామాక్షమ్మ దీపం కింద అయితే పెట్టుకుంటాను. దీపాలు అయితే అలాగే పెట్టుకోకూడదు కింద నేలతో అయితే, కాబట్టి ఒక ప్లేట్ కింద అయితే పెట్టుకోవాలి. ఈ దీపము కామాక్షి ప్లేట్ కింద పెట్టుకుంటా. ఇది వచ్చేసి తామరం పువ్వు గిన్నె అంటారు. దీంట్లో బియ్యం వేసేసి కలశం చెంబు అయితే దీంట్లో పెట్టుకుంటా నేను. మిగిలిన ఈ రెండు దీపాలు వచ్చేసి మామూలు డైలీ యూజ్ కనిపిస్తానండి. ఈ రెండు దీపాలను, ఈ దీపం మూడు దీపాలు దేవుని రూమ్లో ఎప్పుడు ప్రతిరోజు మలుగుతాయి. ఈ రెండు దీపాలు కామాక్షి దీపం మూడు ప్రతిరోజు మలుగుతాయి. ఇది వచ్చేసి ఆవు బొమ్మ అండి. ఆ రోజు నేను టెంపుల్కి వెళ్ళినప్పుడు తీసుకున్నాను చూడండి. ఆవు దూడ రెండును తీసుకొని వచ్చినానండి. ఇదైతే ఇంట్లో పెట్టుకొని గోమాతలో 33 కోట్ల మంది దేవతలు ఆవులు అయితే నివసిస్తూ ఉంటారండి. ఈ గోవు రూపంలో మనం ఇలా తెచ్చి పూజ చేసుకుంటే చాలా అంటే చాలా మంచిదండి. కాబట్టి నేను ఎన్నో రోజుల నుంచి అయితే ఈ ఆవు దూడ బొమ్మను అయితే వెతుకుతుంటే ఆవు దూడ రెండు ఉండాలనేసి. అందుకే నేను అంటే మనం ఆవు బొమ్మ అడిగితే నంది బొమ్మ ఇస్తారండి, అదైతే తీసుకోకూడదు. నంది బొమ్మ ఇస్తారు, అదైతే మనం తీసుకోకూడదండి. ఆవు బొమ్మ పెట్టుకొని పూజ చేసే వాళ్ళైతే నంది బొమ్మ అయితే తీసుకోవద్దండి. ఆవు దూడ ఇలా పాలు తాగుతుండేది ఉంటే మాత్రమే తీసుకోవాలి.
దీని కాస్ట్ వచ్చేసి 180 ఏమో చెప్పినారు ఆ రోజు టెంపుల్కి వెళ్ళినప్పుడు. చాలా రోజుల నుంచి అయితే ఎతుకుతా ఉండి నేనైతే, నాకు సిక్తా లేదు. ఇది వచ్చేసి ఆ రోజు టెంపుల్కి వెళ్ళినప్పుడు తీసుకొని వచ్చినానండి, న్యూ ఇయర్ రోజు వచ్చేసి. అలాగే ఆ రోజునే తాంబేలు బొమ్మ కూడా తీసుకొని వచ్చి, ఇది కూడా ఎతుకుతూ ఉండి సిక్తా నింలే. ఎవరో ఒకరు చెప్పినట్టు షిరిడీకి పోతే మాత్రమే సిక్కేది, ఇక్కడైతే సిక్కేది అన్నారు. కానీ నా అదృష్టమే అనుకుంటాను, నాకైతే ఇక్కడే సిక్కింది. దీంట్లో నీళ్ళన్నా వేసి పెట్టుకోవచ్చు, ఇలాగైనా పెట్టుకోవచ్చు. ప్రతిరోజు దీంట్లో అయితే పూజ అయితే చేసుకోవాలండి. ఈ మూడు దీపాలు పెట్టుకుంటా. దీంట్లో వచ్చేసి కర్పూరం వెలిగించుకుంటా. ఈ దీపాలు, ఈ ప్లేట్లు అయితే దీపాల కింద అయితే ప్లేట్లు అయితే పెట్టుకుంటానండి. దీంట్లో వచ్చేసి పంచపాత్ర ఉద్ధరణ అంటారు కదా, దీంట్లో వచ్చేసి నైవేద్యం ఏమైనా పెట్టింటే దీంట్లో నీళ్ళు అయితే వేసి పెడతానండి. తామ్రం చెంబులో అయితే దేవుని రూమ్లో ఎప్పుడు తామ్రం చెంబులో నీళ్ళు అయితే ప్రతిరోజు ఉండాలి. అందుకే ఈ తామ్రం చెంబులో అయితే నీళ్ళు పెడతా. కలశంలోనూ పెట్టింటాను, కానీ తామ్రం చెంబులో పెట్టేది అత్యంత శ్రేష్టం కాబట్టి ఈ తామ్రం చెంబులను నేను ఎప్పుడు నీళ్ళు అయితే ఒక చెంబుని ఇంకా దేవుని రూమ్లో పెట్టింటానండి. ఈ ప్లేట్లో వచ్చేసి నీళ్ళు పంచపాత్ర ఉద్ధరణ దీంట్లో నీళ్ళు పెట్టేసి, ఈ పక్కన వచ్చేసి లక్ష్మికి ఎంతో ప్రీతికరమైనవి గవ్వులు, తామర పువ్వు గింజలు, గురుం గింజలు ఇట్లా వీడైతే వేసుకొని పెట్టుకుంటా. అదైతే మళ్ళీ చూపిస్తాడైతే పెట్టినాను. ఇన్ని అండి, ఇన్ని అయితే నేను దేవుని రూమ్లో పెట్టుకొని ప్రతిరోజు పూజ అయితే చేస్తాను. ఆ తర్వాత గంట కింద కూడా వచ్చేసి ప్లేట్ అయితే కంపల్సరీగా పెట్టుకోవాలండి, అలాగే పెట్టుకోకూడదు. కంపల్సరీగా ప్లేట్ అయితే ఉన్నే ఉండాలి గంట కింద కూడాను. నేను ఆ రోజు అయితే ముడుపు కట్టాను చూడండి. ముడుపు అయితే ఈ విధంగా దేవుని రూమ్లో వెంకటరమణ స్వామి ఫోటో ముందు అయితే కంపల్సరీగా పెట్టుకోవాలండి. అదైతే ఎవరైనా చూడకుండా ఉంటే ఆ వ్లాగ్ చూడండి, ఎలా ముడుపు కట్టాలి, ముడుపుని ఎలా సమర్పించుకోవాలి, ఎందుకు కట్టాలి, ముడుపులో ఏమేమి వేసుకుంటాం ప్రతి ఒక్కటి చెప్పినాను. ఈ విధంగా అయితే దేవుని రూమ్లో కూడా అంతేనండి, సింపుల్గా ఈ విధంగా మూడే ఫోటోలు అయితే పెట్టుకున్నాను. సాయిబాబా విగ్రహం కూడా ఉందండి, అది కూడా సింపుల్గా తీసి పెట్టుకున్నా. ఇది వచ్చేసి లక్ష్మీ ఫోటో అండి, లైట్ అంతా కనిపిస్తుంది అనుకుంటా. వెండిది లక్ష్మీ ఫోటో అండి ఇది వచ్చేసి. ఇంత అయితే ఎక్కువగాను పెట్టుకోకూడదండి పూజా మందిరంలో, సింపుల్గా ఈ విధంగా అయితే పెట్టుకున్నాను నేను. ఇప్పుడు ఇవన్నీ ఇక్కడికి శుభ్రం చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దీనికి పసుపు కుంకుమ గంధం అయితే పెట్టుకొని ఆ తర్వాత అయితే చూపిస్తాను. ఎప్పుడు అంతేనండి, శుక్రవారం మంగళవారం అమావాస్య పున్నమి రోజు ఇంట్లో అయితే తప్పకుండా సాంబ్రాణి అయితే వేయాలండి, చాలా చాలా మంచిది. ఇది ఎవరన్నా మిస్ అయితే దీన్ని అయితే కంపల్సరీగా చేసుకోండి. సాంబ్రాణి వేసుకుంటే మూల మూలకి వేసుకుంటే నెగిటివ్ ఎనర్జీ అనేది ఉండలేదండి. ఆ తర్వాత వచ్చేసి శుక్రవారం మంగళవారం మనకు వీలైనంత మల్లెపూలు అనేది లక్ష్మీమాతకు సమర్పిస్తే చాలా చాలా మంచిదండి. పూజా గది అయినంత కలకలలాడుతూ ఉండేలాగా చూసుకోండి. మన ఇంట్లో ఎప్పుడు లక్ష్మీదేవి అనేది కొలువై ఉంటుంది. కామాక్షమ్మ దీపం కింద ఇలా ఏమైనా 1 రూపాయి ఇలా అక్షింతలు వేసుకొని పసుపు కుంకుమ పెట్టుకొని కామాక్షమ్మ దీపం అయితే ఇలా నిండుగా పసుపు కుంకుమ పెట్టుకొని ఇలా అలంకరించుకొని ప్రతి శుక్రవారము కామాక్షమ్మ దీపంకి నెయ్యి వేసేసి దీపం అంటించుకుంటే మీరు అనుకునే కోరికలు అయితే నెరవేరుతాయండి.
ప్రతిరోజు అంటించుకుంటే కూడా ఇంకా చాలా చాలా మంచిది. ఇలా అది అన్నిటికీ పసుపు కుంకుమ అయితే ఈ విధంగా అన్నిటికీ పెట్టుకున్నాను. కలశం అయితే రేపటికైతే వేసుకుంటాను కలశంని. శుక్రవారం కదా, కలశం అయితే శుక్రవారం రోజు అయితే ప్రతిష్ఠ చేసుకోవచ్చు. ఇప్పుడు నీళ్ళు మాత్రమే ఖాళీగా పెట్టకూడదని నీళ్ళు పోసి పెట్టినాను. పసుపు కుంకుమ అన్నిటికీ పెట్టుకున్నాను. పొద్దున్నేకి నూనె వేసి ఒత్తులేసి పూలంతా అలంకరించుకొని పూలు అయితే చేసుకోవచ్చు. గురువారం ఈ విధంగా అయితే అలంకరించుకొని కడిగి అన్ని పెట్టుకుంటే మా తెల్లారికైతే బిర్యానీ అయితే పూజ అయితే చేసుకోవచ్చు. పూజా సామాన్లు వచ్చేసి శుక్రవారము, మంగళవారము, అమావాస్య, పున్నము ఈ 4 రోజులు కడగకుండా వేరే మిగతా రోజులు అయితే కడుక్కోండి. 4 రోజులు అయితే పూజా సామాన్లు కడగనే కడగకూడదండి. ఇవన్నీ ఇప్పుడు సిద్ధం చేసి పెట్టుకుంటే పొద్దున్నే అయితే ఈజీగా బిర్యానీ పూజ చేసుకోవచ్చు. బ్రాహ్మీ ముహూర్తంలో అయితే వచ్చేసి. సామాన్లు ఎప్పుడు కూడా అంతేనండి. దీపాలు నేలకైతే తాకకూడదండి. ఇలా ప్లేట్ ఏమైనా పెట్టేసి పెట్టుకోవాలి. దీపాలు, ఖాళీ దీపాలు నేలకు పెడితే దీపం అయితే దోషం, దీపానికి అయితే దోషం అనేది ఉంటుందండి. ఆ విధంగా ఎప్పటికీ చేయదండి. దీపంని ఓ దీపం కింద ఒక ప్లేట్ పెట్టేసి పెట్టుకోండి. నేను చెప్పినాను కదా, దీంట్లో అయితే ఇలా నీళ్ళు ఏమైనా నైవేద్యం పెట్టింటాం కదా, ఆ నైవేద్యానికి దీంట్లో నీళ్లు, ఈ అమ్మవారికి, లక్ష్మీ అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనది. గోవులు, శంఖాలు ఇవైతే దీంట్లో పెట్టుకుని దీన్ని కూడా పూజ చేసుకుంటానండి.